సో ఏంటి అని అంటే వర్క్ చేయడం, గ్యాప్ అనేది ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే వస్తుంది.
అవును
మనం అనుకునేది తీసుకునేది కాదు, ఎందుకంటే మనం పని చేయడానికి వచ్చాము.
సార్.
మనం నేను పని చేయను, నేను ఖాళీగా కూర్చుంటానని ఏ డైరెక్టర్ ఏ రైటర్ అనరు.
అవును అవును
ఒక్కొక్కసారి పని వెంట వెంటనే దొరుకుతుంది.
అదే సార్.
ఒక్కొక్కసారి ప్రొడ్యూసర్ కథ బాగుంది అంటారు, మంచి హీరోతో వెళ్దాము అంటారు.
సార్.
ఇప్పుడు మీరు అందరూ వేగేసిన సతీష్ అనగానే గుర్తొచ్చే సినిమా శతమానం భవతి, అదే నాకు మార్క్, అదే నాకు బ్రాండ్.
శతమానం
కానీ శతమానం భవతి మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేసుకుని హీరో అనుకున్న హీరో సెట్ అయ్యే వరకు వెయిట్ చేసుకుంటూ స్క్రిప్ట్ చేసుకుంటూ వెళ్దామంటే టూ థౌజండ్ సెవెంటీన్కి రిలీజ్ చేసాం.
సెవెంటీన్
అప్పటికి వేగేసిన సతీష్ తెలియదు కాబట్టి అతను టూ ఇయర్స్ ముందు నుంచి ఈ స్క్రిప్ట్ మీద కూర్చున్నాడు అనే విషయం ఎవరికి తెలియదు.
తెలుసు.
ఇప్పుడు నేను తెలుసు కాబట్టి అరే సతీష్ సినిమా ఎందుకు రావట్లేదు, త్రీ ఇయర్స్ అయిపోయింది, ఫోర్ ఇయర్స్ అయిపోయింది, గ్యాప్ ఎందుకు వస్తుంది అనేది వస్తుంది.
అదే అదే సార్. అంటే ఆఫ్టర్ నేషనల్ అవార్డ్ తర్వాత ఒక రైటర్ మీలాంటి ఒకరికి చాలామంది ఆఫర్స్ ఇస్తూ ఉంటారు అండ్ ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి కాల్స్ వస్తూ ఉంటాయి. As a producer, as a డైరెక్టర్గా మీరు ఒక ప్రైమ్ టైం ఏదైతే ఉందో ఆ టైంని కొంచెం వెయిట్ వెయిటింగ్ వల్ల ఆగుతూ ఉంటారు సార్. అది ఎంతవరకు కరెక్ట్ అంటే యాజ్ ఏ డైరెక్టర్ మీ పర్సనల్ ఒపీనియన్ చెప్పండి. It's not at వేరే యాక్టర్స్.
అంటే వెయిటింగ్ అనేది సక్సెస్ ఉన్నప్పుడు ఎప్పుడు వెయిటింగ్ మనకు వెయిటింగ్లో అనిపించదు సార్.
అదే
ఇప్పుడు శతమానం భవతి తర్వాత శ్రీనివాస్ కళ్యాణం చేసాం.
అవును
ఇప్పుడు శ్రీనివాస్ కళ్యాణం కనుక అది కమర్షియల్గా వర్కౌట్ అయ్యింది అనుకోండి, అప్పుడు గ్యాప్ తెలియదు.
అవును తెలీదు. అవును
ఇప్పుడు నేను ఏడేళ్ళు ఎనిమిదేళ్ళ తర్వాత కూడా నేను శతమానం భవతి ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నారంటే శతమానం భవతి తర్వాత నా దగ్గర నుంచి వచ్చిన సినిమాలు అయ్యి హిట్లు అవ్వాల.
అవును
సో కమర్షియల్ హిట్ అయినప్పుడు ఏం చేస్తారు, అదే మెన్షన్ చేస్తారు. ప్లస్ ఇది పక్కాగా ఇండస్ట్రీ అనేది కమర్షియల్గా కోట్లు పెట్టి మన మీద పెట్టే ఇండస్ట్రీ సార్. ఎనీ ప్రొడ్యూసర్ మన మీద కోట్లు ఇన్వెస్ట్ చేసినప్పుడు నాకు ఆ రికవరీ ఎలా వస్తుంది అనేది చూసుకునే ప్రాసెస్లో డైరెక్టర్కి మార్కెట్ ఉందా, హీరోకి మార్కెట్ ఉందా, ఇప్పుడు వీళ్ళిద్దరి మీద మనం ఎంత పెడితే మనకు వస్తుంది అనేది డెఫినెట్గా లెక్కలు ఉంటాయి. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సక్సెస్లో ఉన్నప్పుడు కథ కొంచెం అలా ఇలా చెప్పినా కూడా ఐడియా సార్ ఇది అన్నా కూడా ఐడియా బాగుంది ఓకే వర్కౌట్ చేసేద్దాం అంటారు.
వర్కౌట్
మనకు సక్సెస్ లేనప్పుడు ఏంటి అని అంటే ఏమో ఐడియాగా ఎందుకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్క్రిప్ట్ పట్టుకుని వెళ్దాము అని.
బౌండ్ బౌండెడ్.
సో ఈ బౌండ్ స్క్రిప్ట్ రెడీ అవడానికి టైం పడుతుంది.
అవును అవును
ప్లస్ మీకు తెలుసు ప్రాక్టికల్గా ఏమవుతుంది, ఇప్పుడు ఓ ఫ్రైడే ఒక జానర్ సినిమా హిట్, వరుసగా ఓ జానర్ సినిమాలు మూడు నాలుగు హిట్ అయినాయి అనుకోండి, నేను ఆ జానర్లో సినిమా ఆ హీరోకో ఆ డైరెక్ట్ ప్రొడ్యూసర్కో చెప్పు ఉండను.
సార్ ఆబ్వియస్లీ అవును అవును అవును
ఇప్పుడు వాళ్ళ కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏమంటారు, సతీష్ ఇప్పుడు ఈ ఫ్యామిలీ ఎమోషన్ వర్కౌట్ అవ్వట్లేదు, ఈ ఈ కమర్షియల్ అవుతుంది, ఇలాంటి కథ ఏదైనా చూడు అంటారు.
అవును కమర్షియల్ టెంప్లెట్ అవుతుంది.
ఇప్పుడు ఈ one and half two years రాసిన నా కథ టైము ఈ కథ పక్కన పెట్టేయాలిగా.
అదే సార్.
సో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ ఏంటంటే ఫైనల్గా మనం ఏదైనా కథ రాసుకుంటే అది ఆ రోజు కాకపోయినా మర్నాటికైనా వర్కౌట్ అవుతుంది, నమ్మి చేస్తే పని అవుతుంది.
అవును యూజర్ సార్. అది యాజ్ ఏ డైరెక్టర్గా సార్ ఇప్పుడు ఫిల్మ్ మేకింగ్లో చాలా మారిపోయింది sir. Like before Covid and post కోవిడ్కి చాలా చేంజెస్ వచ్చేసాయి. అంటే సినిమా చూసే విధానంలో మారిపోయింది, అట్ the same time తీసే విధానంలో కూడా అప్గ్రేడ్ అవుతూ వచ్చారు సార్.
మారిపోయింది.
ఓటీటీ వచ్చేయడము, వరల్డ్ సినిమా మొత్తం మనం చూడడం, ఇవన్నీ ఈ టైంలో ఓటీటీ మీద మీ టేక్ ఏంటి sir? Like would you like to do any kind of serieses and all?
Already నేను ఈటీవీ విన్కి ఒక ఫైవ్ స్టోరీస్ చేశానండి రీసెంట్గా.
Okay
లాస్ట్ సండేనే లాస్ట్ ఎపిసోడ్ కూడా టెలికాస్ట్ అయింది.
okay
బేసిక్గా మనం వచ్చింది as a writer, as a director, as a artist, as a music director, any person మన టాలెంట్, మనం అనుకున్నది ఏదైతే మనకు వచ్చో దాన్ని ఆడియన్స్ చూడాలి.
Direct. Sir
అది ఓటీటీ ప్లాట్ఫామ్లో చూస్తారా, బిగ్ స్క్రీన్ మీద చూస్తారా అనేది సెకండరీ.
sir
ఒకప్పుడు ఓటీటీ లేదు కాబట్టి మేము రాసే ప్రతి కథ సినిమాకు అనుకుని రాసేవాళ్ళం.
అవును
ఇప్పుడు ప్రతి కథ బిగ్ స్క్రీన్ మీద వర్కౌట్ అవ్వదు.
అవును
అందుకని ఏంటి, ఇది ఓటీటీ కంటెంట్, ఇది ఓటీటీ అయితే ఇంట్లో చూస్తారు అనుకున్నప్పుడు దాన్ని ఓటీటీకి చేసుకున్నాం.
రిలీజ్
ఎందుకంటే ఇప్పుడు తెలుగులో ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయినాయి ఏంది, కొంచెం నేమ్ ఉన్న డైరెక్టర్స్, కొంచెం ఫేమ్ ఉన్న ఆర్టిస్టులు చేయడం.
అవును స్టార్ట్ అయింది.
ఆల్రెడీ బాలీవుడ్ అవన్నీ ఎప్పుడో మొదలు పెట్టేశారు, ఎప్పుడో స్టార్ట్ చేశారు.
అవును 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 అవును
ఫైనల్గా ఏంటి అని అంటే మీరు అనుకున్న కథని ఆడియన్స్ చూడాలండి, చూసి మెచ్చుకుంటారా లేదా అనేది మన ఇది.
చూడాలి. అది సార్.
సో హండ్రెడ్ పర్సెంట్ ఒకప్పుడు సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ సార్, ఈరోజు ఎక్స్పీరియన్స్.
సార్
సో నేను ఈ సినిమాని బిగ్ స్క్రీన్ మీదే చూడాలి, ఈ ఎక్స్పీరియన్స్ నేను బిగ్ స్క్రీన్లో చూడాలి అనే కథ, అంత పెద్ద బడ్జెట్, అంత పెద్ద హీరో ఉంటే ఒక లెక్క.
అది సార్.
ఎందుకంటే లేదు ఇప్పుడు ఒక కోర్ట్ సినిమా లాగా, ఒక బలగం సినిమా లాగా కంటెంట్ గట్టిగా ఉన్న సినిమా, ఒక మంచి ప్రొడ్యూసర్స్ దాన్ని పర్ఫెక్ట్గా ప్రమోట్ చేస్తే అదొక ఇది ఇది జన ప్రొడ్యూసర్ నమ్మాలి.
అవుతుంది అవుతుంది.
ఇప్పుడు కోర్టు నాని గారు నమ్మినట్టు, బలగాన్ని నమ్మినట్టు ప్రొడ్యూసర్ నమ్మాలి, ఇది కంటెంట్ డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది అని.
అది సార్. దిల్ రాజు గారు నమ్మినట్టు.
అది నమ్మే ప్రొడ్యూసర్స్ తక్కువ ఉంటారు, అందుకని కమర్షియల్ వైపు వెళ్ళిపోతారు.
అదే సార్. సార్ అంతా ఓకే సార్, కానీ సిక్స్త్ రిలీజ్ డేట్ వేసారు కదా సార్ ఆల్రెడీ. ఫిఫ్త్న తగ్ లైఫ్ కమల్ హాసన్ గారి సినిమా రిలీజ్ అవుతుంది. అండ్ మీ సినిమా రిలీజ్ అయిన ట్వెల్త్కి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి గారి సినిమా వస్తుంది.
హరిహర వీరమల్లు వస్తుంది,
అంటే రైట్ రైట్ డేట్ అనుకుంటున్నారు సార్? అంటే మన సినిమా ఎంత కంటెంట్ బాగున్నా సమ్వేర్ కొంచెం మన తర్వాత రిలీజ్ అయిన సినిమాల ఎఫెక్ట్ కూడా పడుతూ ఉంటుంది కదా సార్.
ఎఫెక్ట్ ఉంటుందండి, ఉంటుంది ఉంటుంది డెఫినెట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు సినిమా ఫినిష్ చేయడం ఎంత ఇది అయిపోయిందో సార్, రిలీజ్ డేట్ దొరకడం కూడా అంతే కష్టం అయిపోయింది.
అదే సార్.
ఇప్పుడు మీకు జూన్ సెకండ్ వీక్ తర్వాత ఏమవుతాయంటే మొత్తం స్కూల్స్ రీఓపెన్ అయిపోతాయి.
రీఓపెన్ అయిపోతుంది.
సో పేరెంట్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ఆ పిల్లల్ని స్కూల్కి పంపించి స్కూల్ ఫీజులు ఈ హడావిడిలో ఉంటారు. అట్లీస్ట్ ఇంకా సమ్మర్ హాలిడేస్కి ఎండ్ డేట్ ఇది.
అదే సార్.
ఇప్పుడు తగ్ లైఫ్ అనేది ఒక పెద్ద ప్రాజెక్టు, కమల్ హాసన్ గారు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఫస్ట్ చూపు దాని మీదే ఉంటుంది. బట్ ఎంత అందుకని మేము ఫిఫ్త్ రావట్లేదు, సిక్స్త్ వస్తున్నాం.
సిక్స్త్ వస్తుంది.
సో ఫిఫ్త్కి అది తీసుకునే ఓపెనింగ్ అది తీసుకుంటుంది.
అవును
ఇంకా హరిహర వీరమల్లు, ఇంకా పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే మొత్తం అన్ని చోట్ల ఖాళీ చేయాల్సింది.
అవును అవును
కానీ నాకు సిక్స్త్ టు ట్వెల్త్, ఎందుకంటే ఈరోజు ఏ సినిమాకైనా కమర్షియల్గా ఫస్ట్ త్రీ డేస్ అండి, త్రీ ఫోర్ డేస్.
ట్వెల్త్ త్రీ ఫోర్ డేస్. అది
ఆ తర్వాత మనకి కంటెంట్ స్ట్రాంగ్గా ఉంది చూద్దాం అనుకుంటే నెక్స్ట్ వీకెండ్, ఇది ఓపెన్ సీక్రెట్.
అది
సో ఈ ఏదైతే సిక్స్త్ టు లెవెన్త్ ఉందో ఈ ఫైవ్ డేస్ నా సినిమా కనుక బాగుంది అనేది వెళ్తే సరే, ఇప్పుడు తర్వాత హరిహర వీరమల్లు ఎక్కడో ఒక చోట చిన్న చిన్నగానైనా పే చేస్తుంది అనేది మా నమ్మకం.
డెఫినెట్లీ సార్. అండ్ ఈ సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యి చాలా మంచి బ్లాక్ బస్టర్ అవ్వాలి అండ్ అందరికీ చాలా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. All the very best అంటే team Shri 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 Raja వారు.
Thank you thank you thank you.
Thank you.